సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఏడు వందల డెబ్భై ఏడవ నామం వ్యక్తావ్యక్త. ఇది నమస్కారంలో వ్యక్తావ్యక్తాయ నమః అని చెప్పబడుతున్నది. ఈ దివ్యమైన నామంలో అనేక భావాలు విస్తారంగా వ్యాఖ్యానించుకోవచ్చు. ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే వ్యక్తము అంటే కార్యము, అవ్యక్తము అంటే కారణము అని అర్థం. వ్యక్తావ్యక్త అంటే కార్యరూపుడు అతడే, కారణరూపుడు అతడే. కార్యము అనగా కనబడుతున్నది, కారణం అనేది కార్యరూపంలో లీనమై ఉంటుంది కనుక అది దృగ్గోచరం కాదు. అందుకే కార్యమనగా ఈ జగత్తు, ఈ జగద్రూపంతో ఉన్నవాడు భగవానుడే, దానికి కారణమైనటువంటి ఈశ్వరుడు అతడే గనక వ్యక్తావ్యక్త. జగత్తు అతడే, జగన్నాథుడు అతడే, విశ్వము అతడే, విశ్వేశ్వరుడు అతడే. విశ్వేశ్వరుడు అవ్యక్తుడుగా ఉంటాడు, విశ్వం వ్యక్తమవుతున్నది. కానీ అవ్యక్తంగా ఉన్నటువంటి ఆ విశ్వేశ్వరుడే వ్యక్తరూపమైన జగత్తులో ఆయనే స్ఫురిస్తూ ఉన్నాడనేటువంటి స్పృహ మనకు కావాలి. సకల నిష్కళ అని రెండు తత్వాలను తెలియజేశారు. ఈ సకలమంతా వ్యక్తము, నిష్కళము అవ్యక్తము. అటువంటి వ్యక్తావ్యక్త స్వరూపుడైన పరమేశ్వరునికి నమస్కారం చేసుకుని ఏడు వందల డెబ్భై ఎనిమిదవ నామం తపోనిధి. ఇది నమస్కారంలో తపోనిధయే నమః అని చెప్పబడుతున్నది. పరమేశ్వరుడు తపస్సుకు నిధి వంటి వాడు అని. నిధి అంటే తరగకుండా ఉండేటువంటి సంపద అని ప్రధానమైన అర్థం. తపస్సు అనేది స్వామి వద్ద తరగకుండా ఉన్నది అని. పైగా తపస్సు అనే మాటకి జ్ఞానము, యోగము ఇత్యాది అనేక అర్థములు ఉన్నాయి. అవన్నీ ఆయన దగ్గర నిధి వలె ఉన్నాయి. అంటే ఆయన జ్ఞాననిధి, యోగనిధి అని. పైగా తపసాం ఫలదాతారం దాతారం సర్వ సంపదాం తపోరూపం తపోబీజం తపోధన ధనం వరం అని పురాణమునందు స్వామిని వర్ణించారు. తపస్సుకు ఫలమిచ్చువాడు, తపఫలములుగా సర్వ సంపదలు ఇచ్చువాడు, తపస్సు యొక్క రూపమతడు, తపస్సుకు మూలమతడు. తపస్సే ధనముగా కలిగినటువంటి వారు ఈయన్ని ధనంగా ఎంచుకుంటారట. పరమేశ్వరుడు తపస్సులకి నిధిగా ఉన్నటువంటి వాడు. ఏడు వందల డెబ్భై తొమ్మిదవ నామం ఆరోహణ. ఇది నమస్కారంలో ఆరోహణాయ నమః అని చెప్పబడుతున్నది. ఆరోహణ, అధిరోహణ ఈ రెండు శబ్దములు ఇక్కడ ఉన్నాయి. ఆరోహణము అంటే పైకి వెళ్ళుట, ఇది ఎక్కుట అనేటటువంటి విషయంలో చెప్తారు. ఏదైనా పర్వతాన్ని ఎక్కడానికి చేసేటువంటి ప్రయత్నమంతా, ఎక్కే విధానమంతా, ఎక్కించే విధానమంతా కూడా ఆరోహణము. ఎక్కుట, ఎక్కించుట రెండూ కూడా ఇక్కడ ఆరోహణమని చెప్పబడుతుంటాయి. అయితే లౌకిక స్థాయిలో కొందరికి కొన్ని ఉన్నతాలు ఉంటాయి, కానీ పరమార్థ దృష్టిలో ఉన్నతమైనది ఏది అంటే పరబ్రహ్మస్థానమే. ఆ కైవల్యమే ఉన్నతము, అది మహోన్నతమైనటువంటి పదము. దానికి పైన మరొకటి లేదు, అన్నిటికీ పైన అది ఉన్నది. కనుకనే పరమోన్నతము మహోన్నతము అయినటువంటి శివ పదం ఏదైతే ఉన్నదో అదే చేరవలసిన పరమపదం. దాన్ని చేరే మార్గం ఏదైతే ఉన్నదో ఆ మార్గం కూడా ఈశ్వర స్వరూపమే. అందుకే ఆరోహణము అంటే ఆ పరమోన్నతమైనటువంటి పరమపదాన్ని చేర్చేవాడతను, చేరే త్రోవాతను. తర్వాత నామం అధిరోహ.
ఇది అధిరోహాయ నమః నమస్కారంలో చెప్పబడుతున్నది. ఆ పరమపదాన్ని అధిరోహించినవాడు. ఇప్పుడు పరమేశ్వరుడు కేవలం సాధనా మార్గమేనా అంటే కాదు, సిద్ధం కూడా ఆయనే అని తన దగ్గరకు తానే రప్పించుకుంటున్నాడు. ఇక్కడ పరమపదంపై అధిరోహించిన వాడనే మాట ఉన్నది. అంటే ఏ పరమపదాన్ని మనం చేరుకోవాలనుకుంటున్నామో ఆ పరమపదమే శివస్థితి, అదే శివస్వరూపము, అక్కడున్నవాడు అతడే అని. ఆ పై కొమ్మ మీదకి వెళ్ళిక, ఆ కొండ కొన మీదకి చేరేక ఉన్నటువంటి వాడు ఆ శివుడే. ఆయన ఉన్నాడు కనుకనే అక్కడ చేరాలని తాపత్రయం. అందుకు ఆ పరమపదమునందు ఉండువాడు గనక అధిరోహ. ఏడు వందల ఎనభై ఒకటవ నామం శీలధారి. ఇది నమస్కారంలో శీలధారిణే నమః అవుతున్నది. శీలమును ధరించినవాడు అని. ఇక్కడ శీలము అంటే చక్కని స్వభావము అని అర్థం. పైగా ఆధ్యాత్మిక సాధనలో ప్రధానమైనటువంటి శీలము. ఎటువంటి శీలము చేత మనం పరమాత్మని చేరుకోగలమో ఆ శీలము కూడా భగవత్ స్వరూపమే. అందుకు భగవత్ స్వరూపమైనటువంటి సద్గుణాలు మనం అలవర్చుకుంటేనే భగవంతుడిని చేరుకోగలం. అందుకు శీలము, ధర్మము ఇత్యాది సుగుణాలన్నీ కూడా సాధకుడికి చాలా అవసరము. ఆ మాటని ఇక్కడ శీలధారిణి అంటే అలాంటి గుణములు కూడా ఈశ్వరానుగ్రహం వల్లనే లభిస్తాయి. అందుకు ఆ సద్గుణములే శీలములు. చక్కని సదాచారము శీలము, సత్ప్రవర్తన శీలము, నిర్మలమైన మనస్సు శీలము. ఇక ఏడు వందల ఎనభై రెండవ నామం మహాయశాహ. ఇది నమస్కారంలో మహాయశసే నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ అటువంటి ఉత్తమ శీలము గలవాడు, ఉన్నత స్వరూపుడు అయినటువంటి ఆ భగవంతుని గుణగణములే సమస్త శాస్త్రములు కీర్తిస్తున్నాయి, యోగులు జ్ఞానులు కీర్తిస్తున్నారు. ఇలా వీరందరి చేత కీర్తింపబడేటువంటి గొప్ప కీర్తి స్వామి వద్ద ఉన్నది. గొప్పతనము అనేది స్వాభావికంగా ఉన్న మహిమల వల్ల వచ్చింది గనక అది గొప్ప కీర్తి. రెండవది శాశ్వతమైన కీర్తి. ఈ రెండిటి కారణంగా మహా చెప్పారు. మూడవది ఈ మహచ్చబ్దానికి పవిత్రం చేయగలిగే కీర్తి గనక మహచ్చబ్దం ఉన్నది. ఏడు వందల ఎనభై మూడవ నామం సేనాకల్ప. ఇది నమస్కారంలో సేనాకల్పాయ నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ ఆకల్ప అంటే అలంకారము అని అర్థం. సేనాకల్ప అంటే సేనకు అలంకారమైనటువంటి వాడు అని. సేన అంటే యుద్ధానికి ఉద్యుక్తులైనటువంటి బలగం. ఆ బలగానికి అంతరికి కూడా ఇతడు అలంకారంగా ఉన్నట్ట. సేనకు అలంకారం ఎవడు? దాన్ని నడిపేవాడు. కనుక సేనాకల్ప అంటే సర్వసేనలకు ఆయనే అలంకారప్రాయమైన వాడు, అంటే వాటిని నడుపువాడు అని. సాధారణంగా సేనలకి పరాక్రమం ఉంటుంది, దాన్ని నడిపేవాడికి వాటన్నిటికీ మించిన పరాక్రమం ఉండాలి. అందుకు అందరినీ మించిన పరాక్రమం కలవాడనే భావం ఇందులో ఉంది. సేనలన్నింటినీ నడిపే అత్యంత పరాక్రమశాలి. దీని ద్వారా పరమేశ్వరుని యొక్క ప్రతాప స్వభావము చెప్పబడుతున్నది. అందుకు దివ్యమైనటువంటి పరాక్రమాన్ని ఇక్కడ ప్రస్తావన చేశారు. అయితే సేనలు ఎవరు? ఇది ప్రస్తావన చేసుకుంటే సృష్టిలో ఉన్న సమస్త విశ్వ నిర్వాహక శక్తులు పరమేశ్వరుని సేనలే.
అటు జ్యోతిర్గణములు కానీ, గ్రహశక్తులు కానీ, దేవతాశక్తులు కానీ, జ్ఞానశక్తులు కానీ సర్వశక్తులు కూడా ఈశ్వరుని వలనే పనిచేస్తూ ఉన్నాయి. పై ఈశ్వరాధీనములు. ఈ దేవగణములన్నీ ఈశ్వర శాసన అనువర్తులు, అంటే ఈశ్వర శాసనాన్ని అనుసరిస్తూ ఉంటాయి. ఆయన యొక్క సంకల్పాన్ని అనుసరించే దేవతలందరూ ప్రవర్తిస్తూ ఉంటారు. అందుకే ప్రథమో దైవ్యో భిషక్ అంది వేదం. అంటే దేవతలకు కూడా అంతర్యామి అయి ఆజ్ఞారూపంలో ఆయన ఉంటాడట. శక్తినిచ్చినవాడు ఆయన, ఆజ్ఞ ఇచ్చినవాడు ఆయన. దీన్ని బట్టి సృష్టిలో ప్రతి శక్తి కూడా ఆయనకు విధేయము అని మనకు తెలుస్తుంది. శక్తులకు శక్తినిచ్చిన మహాశక్తిమంతుడు గనక సేనాకల్ప.